హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో రేషన్‌కార్డులు ఉన్నవారికి గుడ్‌న్యూస్. బియ్యంతో పాటు ఈ మూడు వచ్చే నెల నుంచి పక్కా. ఆంధ్రప్రదేశ్ రేషన్‌కార్డులు ఉన్నవారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వచ్చే నెల నుంచి ఉచిత బియ్యంతో పాటుగా సబ్సిడీపై చక్కెర, కందిపప్పును కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో బహిరంగ మార్కెట్లో నిత్యావసరాల సరుకుల ధరలు పెరగడంతో పేదలకు ఉపశమనం కలిగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ ధరలపై కందిపప్పు, పంచదార సరఫరాను పునరుద్ధరించాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. అయితే ప్రభుత్వం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు 3 నెలలకు సరిపోయేలా నిత్యావసరాలు పంపిణీ చేయనుంది. బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, గోధుమ పిండి సరఫరా కోసం పౌర సరఫరాల శాఖ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కాంట్రాక్టుల నుంచి ఇప్పటికే టెండర్లు ఆహ్వానించింది. మొత్తం 22,500 టన్నుల కందిపప్పుతో పాటుగా 17,538 టన్నుల పంచదార సేకరణ కోసం టెండర్లు ఆహ్వానించారు. అయితే పంచదార సరఫరాదారులు ఎక్కువ ధరలు కోట్ చేశారు. దీంతో పౌర సరఫరాల శాఖ టెండర్ ప్రక్రియను రద్దు చేసి మరోసారి రెండోసారి టెండర్లు పిలిచారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులు రాయితీపై ప్రభుత్వం ఇప్పటికే అందిస్తుంది. అయితే ఈ బియ్యం మరియు పాటుగా కందిపప్పు, చక్కెర ఇవ్వడంపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.